నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ రాజా అధ్యక్షతన జరిగిన డక్కిలి మండల వైఎస్ఆర్సీపీ విజయభేరి సభ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో పాటు నేదురుమల్లి అభిమానులతో కిక్కిరిసిపోయింది. ఆనం నేదురుమల్లి అభిమానులు ముఖ్య అతిథులను సన్మాన పర్వంలో ముంచెత్తారు. అభిమానులను ఏమాత్రం కంట్రోల్ చేయలేని సభ అధ్యక్షులు రాజా చేతిలో నుంచి ముఖ్య అతిథి నియోజకవర్గ సమన్వయకర్త ఆనం మైక్ తీసుకొని తనదైన శైలిలో అభిమానులను కంట్రోల్ చేశారు. మొదటిగా నెల్లూరు జిల్లా ZP vice chairman Saidapuram ZP chairman Shrimati Sirisha Anam సేవలను కొనియాడారు. సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు గత ఎన్నికలలో మోసపూరిత హామీలతో చేస్తున్న దుర్మార్గపు పాలనను గుర్తుపెట్టుకొని ప్రజలు 2019 ఎన్నికలలో మంచి నిర్ణయం తీసుకోవాలని అన్నారు. అదేవిధంగా టీడీపీ పార్టీ పగలు కాంగ్రెస్తో, రాత్రి బీజేపీతో కాపురం చేస్తూ ఉందని విమర్శించారు. అంతేకాకుండా బీజేపీ ప్రభుత్వం పోలవరంపై ఆడిట్ పెట్టిస్తే 24 గంటలలో చంద్రబాబు అరెస్ట్ అవుతారని, అందుకు టీడీపీ బీజేపీల కుమ్మక్కు రాజకీయమని ఎద్దేవా చేశారు.
అధ్యక్షులు రాజా గారు అధ్యక్షత వహిస్తారు. కానీ రాజా అధ్యక్షత వహించి సభని నడపడం, మిమ్మల్ని అందరినీ ఒప్పించడం కొంచెం కష్టంగా ఉంది కాబట్టి రాజా చేతిలో నుంచి మైక్ నేను తీసుకున్నాను. కాబట్టి ఇవాళ ఆహ్వానితుల పని, అధ్యక్షుడి పని అన్నీ నేనే చేస్తాను.
అత్యంత కష్టకాలంలో సైతం పార్టీ గౌరవాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని నిలబెడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకి నా నమస్కారాలు. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో ఉన్నతమైన మంత్రి పదవులను నిర్వహించి నెల్లూరు జిల్లాలోనే అభివృద్ధి బాటలు వేసిన వారు రామనారాయణ రెడ్డి గారు. గతంలో రామనారాయణ రెడ్డి గారు ఆత్మకూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు ఆ ప్రాంతంలోని బీడు భూములని సస్యశ్యామలం చేయాలనే గొప్ప ఉద్దేశంతో సోమశిల నుండి ఆనం సంజీవరెడ్డి హై లెవెల్ కెనాల్కి శ్రీకారం చుట్టి 90,000 ఎకరాలకి, అక్షరాల 90,000 ఎకరాలకి సాగునీరు అందించి ఆ ప్రాంత రైతాంగం మనస్సులో రైతు బాంధవుడుగా నిలిచిపోయిన వారు రామనారాయణ రెడ్డి గారు. అంతటి వారు మన నియోజకవర్గానికి రావడం మనందరి అదృష్టం.
మన ప్రాంతాల్లో సాగునీటి సమస్య తీరాలన్నా, ఎస్ఎస్ కెనాల్ని పూర్తి చేసుకోవాలన్నా మనందరం రామనారాయణ రెడ్డి గారిని గెలిపించుకోవాలా. వారి సమర్థ నాయకత్వంలో ఈ మెట్ట ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసుకున్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంకటగిరి నియోజకవర్గాన్ని అవినీతిలో నెంబర్ 1గా తీర్చిదిద్దారు. కట్టే ఇంట్లో అవినీతి, వేసే రోడ్లో అవినీతి, నీరు చెట్టు వంటి అవినీతి కార్యక్రమాల ద్వారా ప్రజల సొమ్ముని దోచుకుంటున్నారు. 2019 ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజల భారీ నుండి చంద్రబాబు నాయుడు గారిని కాపాడటం ఎవరి తరము కాదు. రేపటి రోజున సూర్యుడు తూర్పున ఉదయించడం ఎంతటి వాస్తవమో 2019 ఎన్నికల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం. కాబట్టి మనందరం కలిసికట్టుగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మన
శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నారాయణ రెడ్డి చెప్పినట్టు ఎక్కడ వైఎస్ఆర్సీపీ సమావేశాలు సభలు జరిగినా దాన్ని ఆహ్వానిస్తున్నట్టుగా వాతావరణం ఆహ్లాదకరంగా మారడం, మేఘాలు రావడం ప్రతిసారి రివాజుగానే ఉంది. అందరం గమనిస్తున్నాం. ఈరోజు కూడా అదే వాతావరణం ఉంది. అందరి మొహాల్లో విజయోత్సవ సభకు వచ్చిన ఆనందం కొట్టుకొచ్చినట్టు కనపడుతుంది. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం డక్కిలో జరుగుతున్న ఈ సభకు మనం ఆఖరి పోరాటం అంటే ఎన్నికల సమీపంలో వచ్చిన సమయంలో జరిగిన ప్రతి సమావేశము ఎంతటి ప్రాముఖ్యత కలిగిందనే విషయం మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇది కూడా అంతే ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక్కడికి వచ్చిన మీకు, మీ ద్వారా మిగిలిన మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, శ్రేణులకు, అలాగే రాష్ట్రంలో ఈ 4.5 ఏళ్ళు, దాదాపు 5 ఏళ్లుగా గతంలో ఎన్నడూ చూడని ఒక దుర్మార్గపు పాలనను చవిచూసిన రాష్ట్ర ప్రజలందరికీ ఖచ్చితంగా ఒక సందేశం వెళుతుంది. ఆ వెళ్ళిన దాన్ని వచ్చే ఎన్నికలలో, ఎన్నికల పోరాటంలో ఆ అంశం దృష్టిలో పెట్టుకుని కీలకమైన అత్యంత విలువైన నిర్ణయం తీసుకోవాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేయడానికి ఈ సమావేశాలు ఉపయోగపడుతున్నాయి. అందులోనూ కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే ఓటర్లు, ప్రజలు, ఓట్లు మాత్రమే గుర్తొచ్చే, ఆ తర్వాత ఈ రాష్ట్రంలో ప్రజలు అనే వాళ్ళు ఉన్నారని, వాళ్ళ సమస్యలు పరిష్కరించడం, వాళ్ళ జీవితాలు బాగు చేయడం తమకు సంబంధం లేని వ్యవహారంగా ఆలోచించే పాలకులు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు. అధికార తెలుగుదేశం పార్టీ నాయకులైతేనేమి, వాళ్ళందరికీ అధినాయకత్వం వహిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, 10 ఏళ్ల పాటు ఆయన అధికారంలో దూరంగా ఉన్నందువల్ల, ప్రజలు అప్రమత్తంగా ఉండనందువల్ల ఆయన అబద్ధ హామీలు, అలాగే బాబు గారి ఆఖరి నిమిషం ఎత్తులు ఒత్తులు
పంపించి అందరిని పంపించే, అందరిని పంపించి, అందరిని పంపించి, ముందర ఎవరు ఉండకూడదు.
వాటి మూలంగా
ఇటు వచ్చి అందరూ వచ్చి పక్కే
తాత్కాలిక భ్రమకు లోనై తీసుకున్న నిర్ణయం రాష్ట్ర పాలిట శాపంగా మారిన విషయం అందరికీ తెలిసిందే. ఎంతటి శాపం అంటే బహుశా ఒకటేసారి
తీసే, అందరిని తీసేయా.
అప్పటికే విభజన జరిగి, అన్యాయమైన విభజన జరిగి రాజధాని అంత కోల్పోయి తల తీసేసి మొండెం మాత్రమే మిగిలినట్టున్న రాష్ట్రానికి ఈ పాలన, ఈ దురదృష్టపు దశ తెలుగుదేశం పార్టీ పాలన రావడంతో మరో 10 ఏళ్లు వెనక్కు రాష్ట్రాన్ని తీసుకుపోయినట్టుగా మనకు ప్రత్యక్షంగా అన్నింటిలో కనిపిస్తుంది. అంతకుముందు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి హయాంలో 2004, 2009లో రాష్ట్రం ఒక్కసారిగా 10 ఏళ్లు ముందుకు దూసుకుపోతే, ఇప్పుడు ఒక్కసారి 10 ఏళ్లు వెనక్కు తీసుకొచ్చేశారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి కొత్త రకం ఎత్తులకు 4.5 ఏళ్లుగా అధికారంలో ఉండి కూడా చేస్తానని చెప్పిన పాటలు కూడా చేయకపోగా ఇప్పుడు కొత్తగా ఏదో ప్రతిపక్షంలో ఉండే నాయకుడు అప్పుడే అధికారంలోకి వస్తే చేసినట్టుగా ఈ 2 నెలల్లోనే ఎడాపెడా కొత్త పథకాలని, ఇప్పుడే ఏదో ఆయనకు స్పృహ వచ్చినట్టు, ఈ 4.5 ఏళ్ళలో నిద్రపోతూ ఇప్పుడే స్పృహ వచ్చినట్టు, ప్రజల మీద ఎక్కడ లేని మమకారం, వృద్ధుల మీద ఎక్కడ లేని మమకారం, పిల్లల మీద ఎక్కడ లేని మమకారం వచ్చినట్టు నిరుద్యోగుల మీద ఇప్పుడు కొత్తగా ప్రకటనలు చేస్తున్నారు.
పోనీ ఆయన ఆ రోజు మర్చిపోయినారు అనుకుంటే ఈ హామీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 20 నెలల క్రితం చెప్పినారు. అయ్యా మేము అధికారంలోకి వస్తే ఇవి చేస్తామని చెప్పారు. అధికారంలో ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగానే అన్న ఇదేదో మన పుట్టి మునిగేట్టుంది, తొందరపడకపోతే అనుకుని ఉంటే ప్రాప్తకాలజ్ఞత అంటారు. ఆఖరి నిమిషంలో అయినా కొంత స్పృహ వస్తే నిజంగా చిత్తశుద్ధి కూడా అక్కర్లేదు. రాజకీయమైన నిర్ణయమైనా, రాజకీయంగా తనకు ఉపయోగపడాలని తీసుకునే నిర్ణయమైనా, ఈ పెన్షన్ పెంపు కానీ మిగిలిన నిర్ణయాలు కానీ, ఈరోజు అంటున్న పసుపు కుంకుమలనే ఇస్తున్న ఆ అప్పు ఆయన ఉదారంగా ఇస్తున్నట్టు చెప్తున్న 10,000 రూపాయలు కానీ, ఎన్నికల వ్యూహంలో భాగంగానే 20 నెలల క్రితమైనా ఇచ్చి ఉంటే ఏదో రాజకీయంగా ఒక ఆలోచన చేసినాడు అనుకోవచ్చు. చేయకపోగా ఎక్కడి నుంచి బడ్జెట్ వస్తాయి, ఎక్కడి నుంచి ఇస్తాయని ఎగతాళి చేయించాడు. ఈరోజు సరిగ్గా ఎన్నికలు వచ్చే టైంకు నేరుగా క్యాష్ నగదు రూపంలో చేతికి పెట్టగానే అన్నీ మర్చిపోయి అందరూ వచ్చేసి వేసి గుద్దుతారు ఓట్లని ఆయన ఆశ ఉన్నట్టుంది. అంతకు మించి వీళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదనే చులకన భావం ఉంది. నువ్వు చేయాల్సిన పని, చేస్తానన్న పని ఇంతకాలం చేయకపోగా ఒక్క నెల పాటు చేతిలో 4 చిల్లర డబ్బులు పెట్టేసి మళ్ళీ ఓట్లన్నీ కొట్టుకొని పోయి మళ్ళీ 5 ఏళ్ల పాటు మళ్ళీ మర్చిపోవచ్చు అనేది ఆయన ఆశ, భ్రమ. కానీ ఈసారి అందుకు అవకాశం లేదని ఆయనకు కనపడుతున్నట్టుంది. అందుకే దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ప్రజలందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే బహుశా జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూస్గా జనంలోనే ఉంటూ, జనంలో మమేకమవుతూ, ఎప్పటికప్పుడు సమస్యలు తెలుసుకుంటూ ఆయన వాణి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతు వాణి ఇంత బిగ్గరగా, ఇంత గట్టిగా, వైఎస్ఆర్సీపీ శ్రేణుల వాణి ఇంత గట్టిగా, ఇంత బిగ్గరగా ప్రజలను ఎప్పుడూ చైతన్యవంతం చేసుకుంటూ పోతూ ఉంటుందని ఆయన ఊహించి ఉండరు. ఆషామాషిగా తీసుకున్నారు. ఆఖరి నిమిషంలో మనం 10 రూపాయలు డబ్బులు చేతులు పెట్టగానే మన ఓట్లు వస్తాయనుకున్నారు. పప్పులో కాలేసారు. ఇప్పుడు ఆ ఇస్తున్నవి కూడా చెక్కులు చెల్లుతాయా లేదా అనే డౌట్గా ఎందుకుందంటే దివాలాకు దగ్గరగా రాష్ట్రాన్ని తీసుకెళ్లారు. ఎక్కడెక్కడ బ్యాంకుల్లో ఇండస్ట్రీస్లో మిగిలిన వాళ్ళ లోన్ల అప్లికేషన్ల కంటే ఏపీ గవర్నమెంట్ అప్లికేషన్ కుప్పలు తెప్పలుగా ఉన్నాయని బ్యాంకర్స్ అంటున్నారు. వేల కోట్లు, సిఆర్డిఏ 10,000 కోట్లు, కరెంటు వాటికి 5,000 కోట్లు, ఏది కావాలంటే అన్నిటికీ బ్యాంక్ గ్యారెంటీ నేను ఇస్తానని అప్పులు తీసుకొచ్చేసి ఆఖరి నిమిషంలో ఇది చేయాలని చూస్తున్నారు.
పోనీ రాష్ట్రం ఏమన్నా అన్యాయమైన అధ్వాన్నమైన పరిస్థితిలో ఉందంటే నిజంగా ఉంది, ప్రజలు ఉన్నారు, రాష్ట్రం అట్లుంది. కానీ ప్రభుత్వ ఆదాయం ఏం తగ్గల. వీధికి 4 సారా ఈ బ్రాందీ షాపులు పెట్టారు, ఎక్కడెక్కడ బాధుళ్ళు బాదుతూనే ఉన్నారు, సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్స్ వస్తూనే ఉన్నాయి. అన్నీ తీసుకొని ఎక్కడ పెడుతున్నారా అంటే తన జల్సాలకు, తన పర్సనల్ పెట్టుకో, వ్యక్తిగతమైన వీటికి కమిషన్ల రూపంలో కాంట్రాక్టర్ల నుంచి తీసుకునే డబ్బులకు వీటి కోసం మాత్రమే డబ్బులు ఖర్చు పెడుతూ ప్రజలను కానీ ప్రజలకు చేరాల్సిన వాటిని కానీ అసలు పట్టించుకోకుండా గాలికి వదిలేశారు. ఈ పరిస్థితిలో మనం ఎన్నికలకు వెళ్ళబోతున్నాం. ఇంకా ఇదే గన ఆయన ఆశించినట్టు ఈసారి జరగడం అంటే రాష్ట్రం అక్కడికి ఒక స్వరూపం కూడా కోల్పోతుంది, ఒక గుర్తింపు ఆల్రెడీ పోయింది, ఆ ఉన్నది కూడా పోతుంది, మళ్ళీ కోలుకోలేని దెబ్బ తగులుతుంది. ఈయన ఎంతటితో ఆగట్లేదు, కేవలం ప్రజలను లాస్ట్లో లంచం ఇచ్చి, ఇది లంచం లాంటిదే, ఆఖరి నిమిషంలో నువ్వు చేయగలిగి ఉంది ముందు చేయకుండా ఈరోజు ఆఖరిలో ఒక 1000 రూపాయలు ఎక్కువ చేయడము, ఒక నెల రోజులకు ఆ 1000 రూపాయలు ఇచ్చేసి పంటి బిగువన ఎన్నికలు దాటేస్తే మళ్ళీ మర్చిపోవచ్చు అనుకోవడము, ఈనాటి మోసం చేయడం ఒకటే కాకుండా ఆయనకు అనుమానం వచ్చినట్టుంది. ఆఖరుకు రేపు ఎన్నికల్లో ఓట్లు కొనడానికి అవసరమైన ఇవి కిందికి డబ్బు సంచులు దించడంతో పాటు ఒకవేళ అక్కడికి ఓటర్లు తనకు సానుకూలంగా నిర్ణయం తీసుకోవాలనే అనుమానంతోనో భయంతోనో ఓట్లు తొలగించే పనికి పూనుకున్నారు. అది కూడా మీరందరూ గమనించే ఉంటారు. ఇది ఆఖరు అస్త్రం కింద అసలు వైఎస్ఆర్సీపీ అనుకూలంగా ఉండే ఓట్లే లేకుంటే జాబితాలో రేపు అన్ని మన ఓట్లు ఏదైతే తెలుగుదేశం ఓట్లు ఉంటాయో వాటితో బయటపడచ్చు అనేది ఆయన ఆశ. అది ఆ ప్రయోగం కూడా చేస్తున్నారు. ఇంకా ఏమేం చేస్తారో అటుపక్క రాజకీయ పార్టీల అదృష్టవశాత్తు ఇంకా మిగలలేదు దేశంలో, రాష్ట్రంలో ఆయన పొత్తు పెట్టుకోవడానికి వైఎస్ఆర్సీపీ ఒకటి ఉంది ఇంకా పెట్టుకుంటే ఆఖరి మిగిలిన ఒక్క ఇది కూడా పూర్తి చేయడం కోసం కాంగ్రెస్తో పొత్తు ప్రయత్నం చేశారు. తెలంగాణలో అది వికటించి విఫలంగా ఘోరంగా ఘోరంగా విఫలం కావడంతో దానికేదో అంతో ఎంతో 10 సీట్లు ఎక్కువ వచ్చేమో కాంగ్రెస్ పార్టీకి అక్కడ తెలంగాణలో, ఆ ఛాన్స్ కూడా పోగొట్టి ఈయన దానికి నాయకత్వం వహించి ఆ పోరాటానికి అంతా తనే ముందుండి నడిపి తెలంగాణ ఎన్నికల్లో దాన్ని ముంచేశారు శాశ్వతంగా. అక్కడ అంతకుముందు చీల్చి ఆంధ్రప్రదేశ్లో మునిగిపోయింది, ఇప్పుడు ఈయన దెబ్బకు ఇక్కడ కాంగ్రెస్ అక్కడ తెలంగాణలో పోగొట్టారు. మరి బహుశా ఈ ప్రయోగం దీనికంటే విడిగా చేస్తే బాగుంటుంది అనుకున్నాడేమో, లోపాయికారిగానే రాహుల్ గాంధీ గారితో కూర్చొని విడివిడిగా పోటీ అనే ఒక నిర్ణయానికి వచ్చారు.
విడిగా పోటీ పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు అది కొంత చీలుస్తుందని ఆయన ఆశ. మళ్ళీ ప్రయోగంలో పవన్ కళ్యాణ్ గారితో మధ్యలో విడిగా పోటీ పెట్టించాలనుకున్న వ్యక్తి చంద్రబాబు ఈసారి మళ్ళీ ఎందుకో దాన్ని దగ్గరికి తీసుకుంటున్నట్టు కనపడుతున్నారు. ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే ఈ మూడు ఒకటే తాను గుడ్డలు, దానికి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఒకరోజు కలిసి పోటీ చేద్దామని ఆలోచన చేస్తున్నాడు, మరుసటి రోజు డైలమాలో పడుతున్నాడు. ఏ ఓట్లు ఎట్లా చేర్చగలవు అన్నీ మనం చిన్నప్పుడు అంకెలు లెక్కలు వేసుకున్నట్టు లెక్కలు వేసుకున్నాడు. 10లో ఒక 6 అటు తీస్తే వైఎస్ఆర్సీపీ 6లో వీడు 2 లాగుతారు, వాళ్ళు 2 లాగుతారు, 4 పోతే అది 4 పడుతుంది అనే లెక్కలేస్తూ ఇది మేళ అది మేళ అని తర్జన భర్జనలు పడుతున్నారు. మనకు అత్యవసరము ప్రాణాధారమైన ప్రత్యేక హోదా గురించి కానీ మిగిలిన రాష్ట్రాన్ని ఆర్థికంగా ముందుకు నడిపించే ప్రాజెక్టులు ఒత్తిడి తీసుకొచ్చి ఆఖరు ప్రయోగంగా గత ఏప్రిల్లో జరిగిన సమావేశాల్లో మార్చి ఏప్రిల్లో అవిశ్వాస తీర్మానం కూడా తీసుకొచ్చి మోడీ ప్రభుత్వం మీద ముందు ప్రయోజనం లేదు అనే ఉద్దేశంతో, మోడీకి వ్యతిరేకత ఎక్కువ ఉందనే దీంతో అప్పటికప్పుడు హడా బయటకు వచ్చారు. సంవత్సరం ఎన్నికలు ఉన్నాయి.